పెట్టుకో.
కబుర్
ఇలా మా ఇంట్లో కొరమన్ల చేప
చేపలు కొరమల చేపలు
వెళ్ళిపోతాయేమో, జాగ్రత్త.
ఓయ్ ఓయ్ కదలక్ కదలక్ కదలక్. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి. ఎందుకంటే మీరు మా ఛానల్ చూస్తున్నారు కాబట్టి, అలాగే మా ఛానల్ చూసి చూడకున్న వారు కూడా వాళ్ళు కూడా బాగుండాలి. మా ఈడులు కొనవారి దాకా చూస్తున్నారు కాబట్టి మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఉదయాన్నే కాల కాలాకి వచ్చాము చూపించుకోవాలి. చూశారు కదా, ఉదయాన కాలకు వచ్చాము, చేపలు పడినా పడలేదని. నేను మీకు ఒక మాట చెప్పాలి. మొన్న చిత్తాలలో ఊడుం పడింది కదా, అది మేము కావాలని పట్టింది కాదు, అది అది చిత్తల్లో పడింది. చిత్తల్లో పోతే మళ్ళీ రాదు బయటికి. మరి మళ్ళీ చెప్తున్నా మీకు, అవి లోపల రెండు చిత్తులుగా ఉంటాయి, లోపల పోతే రాదు. దీంట్లో మొలి చేప కానీ, పాములు కానీ, కప్పలు కానీ, ఈ తాటి పీసులు కొరమని కానీ, ఏ చేప అయినా సరే పోతే రాదు. అవి మనం తీస్తే తప్ప. అలాంటి వలలు అయ్యి దీంట్లో అన్నీ పడతాయి. కొన్ని కొన్ని నాగు నాగుపాములుగా పడతాయి, కొన్ని పెంజులుగా పడతాయి. అంటే పెంజులు పెద్ద పెద్ద పెంజులు, విషపూరితమైన పాములు కూడా పడతాయి. ఏంటంటే ఈ ఊడులు ఏంటంటే లోపల కొన్ని పక్కులు జిలోబులు అవి చచ్చిపోతాయి కదా, అట్లా తినడానికి దాంట్లో దొరబడిపోతాయి. అవి బయట తినేదానికి అవకాశం దొరకదు, అట్లా తినడానికి లోపలికి వెళ్ళిపోతాయి. అంతేగాని అవి అవి కూడా కావాలని పావు. అట్లా ఆహారం తినడానికి ఏదైనా చచ్చిపోయిన చేపలు అవి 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 ఉంటాయి కాబట్టి ఆ వాసనకి ఆ స్మెల్కి అయ్యి అవి చూసేదను అప్పుడు అవి కూడా దొరబడిపోతాయి. అంతేగాని మేము కావాలని పట్టినట్టు కాదు. అసలు మేము తాంబేలు కానీ ఊడులు కానీ మేము తినము. ఏంటంటే ఈ మా ఛానల్ చూస్తున్న మా పక్షికి అందరికీ ఆ ఉడుము చేపించాలని దాని దాతం లేదు, కానీ అలాగా బీట్లో మా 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 బీట్లో చేపించాము దాన్ని. అంటే కైలో బీట్ అంటే కయ్య, ఆ కైలో చేపించాము దాన్ని, అంతేకాని మేము తినేవాళ్ళు కాదు. కాకపోతే అది కదలకుండా ఉండిందంటే అది ఎప్పుడు పడిందో చిత్తాలలో మాకు మాకైతే తెలియదు. ఎందుకంటే మేము ఉదయాన్నే సాయంత్రం వస్తాం వాళ్ళకాడికి, అలాంటిది మేము సాయంత్రం రాలేదు. అది ఎన్ని అది ఎప్పుడు పడిందో తెలియదు. అది పడి అది వలంతా చుట్టుకొని మిల్లి తిప్పుకొని అలిసిపోయింది వాళ్ళది, అది కదలకోకుండా ఉండింది. అది బట్టి మా కామె దాన్ని మీరు చంపేశారు, చంపేసిన వాళ్ళు అది కదలలేదు, కదలకుండా ఉన్న ఉన్నదాన్ని కామెంట్ పెట్టింది. అది మేము చంపలా దాన్ని. అది ఏంటంటే అది అలిసిపోయింది. అలిసిపోయిన వల్ల అది పాలైపోయింది. అది బట్టి ఇంకొకరు ఏంటంటే ఆ ఉచ్చుల రేటు ఎంతో మాకు తెలపని అన్నారు. మేము ఉచ్చేసి పట్టాం, మేము అవి చిత్తాలలో పడుతుంటాయి. అదే కాదు, కొన్ని కొన్ని ఉడులుగా పడతాయి, మీకు చూపిస్తాము. అవి పడేటప్పుడు అది బట్టి మేము ఉడులు తినము, తాంబేలు తినము. ఆ పడినట్టు మీకు చూపిస్తుంటాం అంతే, అంతేగాని మీరు తినేవాళ్ళు కాదు. ఏంటంటే కూరలు కూరలు పడుతుంటే కొరమ చేపలు, ములుగు చేపలు, పైలెట్లు, పక్కులు అవి పడుతుంటాయని అవి మీకు కట్టం. ఆ తాటి పీసులు కూడా ఏంటంటే ఇప్పుడు తాటి పీసులు ఎవరు కొంటలేదు, ఎవరు ఎవరు తీసుకుంటలేదు. అది బట్టి తాటి పీసులు కూడా మేము వదిలేస్తున్నాం. తాటి పీసులు కూడా మేము మేము తినము, అవి కూడా మేము ఇప్పుడు అమ్ అమ్మటలేదు. ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కడ మీరు ఆపుకోకుండా మా వీడియో పూర్తి చూడండి. ఇప్పుడు మేము చేపలు తీసేది కానీ చేపలు పడిన పడది అన్నీ మీకు చూపిస్తాము. మన వీడియోలోకి వెళ్దాం. బాగా పడినా తాటి పీసులా బా పరమ పరమ చేప పడినట్టుందా?
ఉమ్, పడింది.
పరమ పరమ చేప అది కదులుతాం.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు మాకు పడినవి చూడండి ఎలా ఎలా పడి ఉన్నాయో మీకు బాగా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కుచ్చు, అంతేకాని మళ్ళీ అట్ట మళ్ళీ పావు ఇట్ట మనం తీస్తే తప్ప అవి వస్తాయి. అంతేగాని ఇంకో మూడే ఇక్కడ నేను మూడేసేస్తున్నాను. కత్తక్కన పడిపోయింది మూడే,
గట్టిగా ఉంది కదా.
గట్టిగా మూడు అట్లా కత్త.
మూడు కొరమళ్ళు ఉంటున్నాయా?
మూడా?
మూడు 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 కొరమళ్ళు, మూడు కొరమళ్ళు పిల్లలు పిల్లలు అయ్యి. చూడండి ఫ్రెండ్స్, కొరమళ్ళు తాటి పీసులు పడ్డాయి.
మూడే పడింది.
చూడండి ఎలా ఉన్నాయో. ఇంకో చూడండి ఫ్రెండ్స్, తాటి పీసులు ఎలాగ పడినాయో. ఇవి వదిలేస్తాము. కొరమల చేప వరకు సంచిలో వేసుకుంటాము, మీకు కవర్ కవర్లో వేసుకుంటాము. తాటి పీసుల వరకు వదిలేస్తాం.
అవి కుదురుంటే కదా,
ఆడ కదులుతుంటాయి.
అవి నీళ్ళంటే ఎంతో ఇష్టం అట్లకి.
మన నాయన పడిపోయినారు మనం వాటంగా అనుకోవాలయ్యా.
వెళ్తాయేమో గట్టిగా పట్టుకో.
కబుర్
ఎలా మా ఇంట్లో కొరమల చేప
చేపలు కూర కొరమల చేపలు.
వెళ్ళిపోతాయేమో జాగ్రత్త.
ఓయ్ ఓయ్ కదలక్ కదలక్ కదలక్.
కూరలు పడలేదు పడలేదు అనుకున్నాం, ఈరోజు పడినాయి. ఎలా చేపల కూర పిల్లకాయలు పెద్దోళ్ళు తింటాం ఈరోజు.
చేపల కూర
ఏడుందో చూడు వల్లనే
ఇదే చూడండి ఫ్రెండ్స్, కొరమల చేపలు.
మూడు పడినాయి.
ఇంకా చూద్దాం ఇంకా ఉన్నాయో లేవో. చూడ
నాకేం కనపడలేదు ఎటు
లే కదా.
లేవులే, అయ్యే ఉన్నట్టున్నాయి. వదిలేసి నేలలో
చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వెళ్తాయో.
బా కాళ్ళు కూడా కాళ్ళు కూడా
ఓ వెళ్తా వెళ్ళిపోయినాయి,
కాళ్ళు కూడా గుద్దుకుని వెళ్ళిపోతున్నాయి.
గుద్దుకి వెళ్తాయి. వాళ్ళకి అయిపోతుంది కూడా. చూసేసాము. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కట్టేస్తున్నాము,
అలా కట్టేసుకుంటే మనకి వల్ల
మళ్ళీ పడుతుంది
నిలబడద్ది. లేదు వల్ల కానీ కట్టకపోతే ఈ నీళ్ళు ఇసిరికి వల్ల వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతుంది.
ఇలా కట్టేసుకుంటే పాదు. గట్టి కట్టు
కట్టున్నాం
అంటే నీళ్ళు ఇసురుగా ఉన్నాయి, ఎట్టబోతున్నాయో నీళ్ళు.
ఇక్కడ మంచి కర్ర చూసి ఇక్కడ నాటాలి. ఇక్కడ ప్లేస్ మూడు మూడు కొరమలు చాలా మంది పడ్డాయి. కొరక్కే కొర రెండు రెండు చిత్తులు ఉన్నాయి. రెండు చిత్తులు చూద్దాము. దాంట్లో కూడా ఏదైనా ప పడున్నాయో పడలేదో చూద్దాం.
మన వదిలిన తాటి పీసు మళ్ళీ దీంట్లో వచ్చి పడిపోయినట్టుందా?
ఇంట్లో పడిపోయింది మళ్ళీ అది. ఓయ్ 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 ఓయ్. ఫ్రెండ్స్, ఈ ఈ చిత్తులో పడింది అది. ఈ చిత్తులో అది పడింది. ఈ చిత్తులో పడింది అది. ఏమో పడింది చూద్దాం.
చెత్తగడ బిరు
చెత్త కూడా బాగా బిర్రగా పడిపోయింది.
అన్నద్దా?
చేసుకో.
ముండ్లుంటాయి, ఏం గుచ్చుకుంటాయి.
అంటే ఫ్రెండ్స్, తాటి పీస్ ఎలాగుందో
మీసాలు కూడా ఉందా?
చూడండి ఫ్రెండ్స్. మీసాలు ఎట్లా ఉన్నాయి దీనికి, పెద్ద మీసాలు.
పోచేప ఉన్నట్టుందా?
పోచ చేప తిండి చేప మనకేం తెలీదు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో,
ఈ పక్క నలుపు,
నలుపు
ఆ పక్క తెలుపు.
తెలుపు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎలాగ వదిలేస్తానో చూస్తున్నాడు.
పసిబిడ్డ మాదిరిగా ఉంది అది గమ్ముగా.
ఎట్లా పడుతుందా, కదలకుండా ఉండిందా అది కూడా చచ్చిపోయింది కదా అనుకో అనుకుంటారు కదా. ఫ్యాన్ ఉన్నది చూడండి, ఎట్ట వెళ్ళిపోతుందో. నాకేంటంటే ఇలాగ పట్టుకున్నప్పుడు చచ్చిపోయిన మాదిరిగా ఉండింది. చూడండి ఎలాగుందో, చచ్చిపోయిన మాదిరిగా ఉంది. వెళ్తా బాగా చూపించు
కనిపిస్తుందా?
అట్లేదు అది. ఓమ్మా బడవాక, మళ్ళీ మళ్ళీ బడవాక మా వల్లలో. ఓ
వెళ్ళిపోద్దిలే.
అక్కడ నాకు ఉందని తిడుతుంది అది. రెండు పాయింట్స్. ఇప్పుడు మళ్ళీ మూడే మూడే చూద్దాము.
ఓ పైలట్ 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 జిలేబ్ జిలేబ్ అనొచ్చు, పైలట్ అనొచ్చు.
జిలేబీ పడింది.
దాన్ని జిలేబ్ అలాదిగా ఉంటాయి, పైలట్ అలాది.
దీనికి టెంకాయలు, కర్రలు.
కర్రలు తాటి ముట్లు ఎలాగో పడిపోయింది ఇట్లా. ఇప్పుడు కాదు పడాల్సింది, వానలు పడాల. వానలు పడితే అప్పుడు పడేది, కంటి కోరుకుని చేప పడుతుంది అప్పుడు. అప్పుడు నా లాస పడిపోతాయి తాంబేళ్ళు కానీ, ములుగులు కానీ, రూయి రూయి పీసులు కానీ, చేపలన్నీ వచ్చి పడిపోతాయి.
రొయ్య వెళ్ళిపోద్ది.
అదే
అదిగో రొయ్య
చూడండి ఫ్రెండ్స్, రొయ్యో ఎలాగున్నదో చూసారు కదా. రొయ్య రొయ్య పడింది. ఇంకోటి పై ఇది జిలేబు అయిపోయింది.
ఇంకా చూడాని
ఇదిగే ఫ్రెండ్స్ రొయ్య జిలేబు చూడండి ఎలాగున్నదో హైలైట్లో. ఈరోజు ప్రస్తుతానికి కూరకి బండి కూర బ కూరకు పడలేదు అనుకుంటున్నాము, కూరకు మాత్రం పడినాయి.
గుచ్చుకుంటే చేతులకి. అయ్యే పడిందా?
కలిపెట్టాలంటే ఇవి ఉండాలి, తొడు తొడుగులు ఉండాలి, తొడుగులు ఉండి కలిపెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా చేపలు ఎలాగో ఏ వాటిని పడ్డాయో చూడండి.
మూడు కొరమన్లు.
మూడు కొరమాండ్లు, ఒక రొయ్య పీసు, పైలట్ ఒకటి చిన్నది. చూశారు కదా. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.